తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి వచ్చే సినిమాలు ప్రస్తుతం ఇండియన్ సినిమాను శాసిస్తున్నాయి. బాహుబలి సినిమాలతో మొదలైన ఈ దండయాత్ర ఇప్పుడు ఇండియన్ సినిమాకి తెలుగు సినిమాను రారాజుగా మార్చింది. పుష్ప సినిమాతో భారీ విజయం అందుకోవడమే కాకుండా తనకంటూ ప్రత్యేక ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్నాడు అల్లు అర్జున్. ఇలాంటి సమయంలో ఆయన చేస్తున్న సినిమాల విషయంలో కూడా ఎంతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నాడు. ప్రస్తుతం తన తర్వాత సినిమాను స్టార్ దర్శకుడు త్రివిక్రమ్తో చేయడానికి రెడీ అవుతున్నారు. వీరిద్దరి కాంబినేషన్లో ఇప్పటివరకు ఎప్పుడు చేయని డిఫరెంట్ కథతో రాబోతుందట. అయితే ఇప్పుడు రీసెంట్ గా మహాకుంభమేళాలో నెటిజన్లు ఎంతగానో ఆకర్షించిన అమ్మాయి మోనాలిసా. ఈమెకు సంబంధించిన వీడియోలు కూడా ఎంతో వైరల్ గా మారాయి. ఈ అమ్మాయికి ఇప్పటికే బాలీవుడ్ సినిమాల్లో హీరోయిన్ గా అవకాశం కూడా వచ్చింది. అయితే ఇప్పుడు త్రివిక్రమ్ కూడా ఈమెను అల్లు అర్జున్ తో తెరకెక్కించబోయే సినిమాల్లో ఒక ప్రత్యేక క్యారెక్టర్ కోసం తీసుకోబోతున్నారని వార్తలు బయటకు వస్తున్నాయి. అయితే ఇందులో ఎంతవరకు నిజముంది అనేది మాత్రం త్రివిక్రమ్కే తెలియాలి. ఒకవేళ నటించినా కూడా ఆమె సెకండ్ హీరోయిన్ పాత్రలో నటిస్తుందని కూడా మరికొందరు అంటున్నారు. అలాగే త్రివిక్రమ్ సినిమా అంటే ఖచ్చితంగా అందులో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారు కాబట్టి ఇప్పుడు అల్లు అర్జున్తో చేయబోయే సినిమాలో కూడా ఆమెని సెకండ్ హీరోయిన్ గా తీసుకోవాలని త్రివిక్రమ్ ఫిక్స్ అయినట్టుగా తెలుస్తోంది. ఇక ఇప్పుడు ఒక ఇన్స్టాగ్రామ్ వీడియోతో పాన్ ఇండియా హీరో సినిమాలో భారీ అవకాశాన్ని అందుకున్న మోనాలిసాకు ఇది లక్కీ ఛాన్స్ అనే చెప్పాలి. ఈ సినిమాతో ఈమె సూపర్ సక్సెస్ సాధిస్తే ఈమె కెరీర్కు అసలు తిరుగుండదని కూడా అంటున్నారు. ఇక మరి ఏదేమైనా కూడా త్రివిక్రమ్ ఆమె పాత్రను ఈ సినిమాలో ఎలా చూపించబోతున్నాడు అనేది ఇప్పుడు ఎంతో ఇంట్రెస్టింగ్ గా మారింది. అలాగే అల్లు అర్జున్ కూడా ఈ సినిమాలో ఎలాంటి పాత్రలో నటిస్తారు అనేది కూడా తెలియాల్సి ఉంది.